Doctor గారు, మరి శ్రీనివాస్ గారు ప్రకృతి వైద్య విధానం పాటించడం ద్వారా ఎలాంటి అనుభవాలు పొందారో మనం విందాము. దానికంటే ముందు ఆయన గురించి కొన్ని మాటలు చెప్తారా?
ఈ మధ్య చాలామందికి టెన్షన్లు, స్ట్రెస్ వల్ల నిద్ర పట్టటంలో ఇతర సమస్యల కంటే ఈ సమస్య చాలా పెద్దది. ఎందుకంటే ఎన్ని బాధలు ఉన్నా కాస్త నిద్రపోతే ఫ్రెష్ అయ్యి కాస్త తగ్గుతాయి, మనసు ఫ్రీ అవుతుంది.
కాస్త తగ్గుతాయి ఆ బాధలు. అవును అవును.
అలాంటి సమస్యతో బాధపడుతున్న వీరు మన ఆరోగ్యాలయంలో చేరి పన్నెండు రోజులు ఉపవాసాలు చేసి మెయిన్గా ఇలాంటి సమస్యల నుంచి బయటపడటానికి మెడిటేషన్ క్లాసులు, ఈ క్లాసెస్కి ఆయన రెగ్యులర్గా హాజరవటం వల్ల ఇక్కడ నేర్చుకున్నదే కాకుండా ఇంటికి వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. వారు కంటిన్యూ చేస్తున్న దగ్గర నుంచి ఇంట్లో ఇక కంప్లీట్ స్ట్రెస్ ఫ్రీ అయ్యి యాంగ్జైటీ టెన్షన్ పోయి నిద్ర బాగా పడుతున్నది అని ఇప్పుడు వారి మాటల్లో అలాంటివన్నీ వింటే మీకు ఇప్పుడు బాగా తెలుస్తుంది అనమాట.
విందాం. ఓకే.
అంటే ఇలాంటి సమస్యలకు కూడా ప్రకృతి వైద్యం పనికొస్తుందా అని చాలామందికి తెలియదు కదా. ఎంత బెస్ట్గా ఈ విధానం పనికొస్తుందో ఇలాంటి మానసిక సంబంధమైన సమస్యలకి వారి మాటల్లో వినండి.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు బందవాసి. మాది బ్రాహ్మణ చెరువు, వెస్ట్ గోదావరి డిస్టిక్. రాజుగారి ఆశ్రమానికి ఫస్ట్ టైం వచ్చానండి. నేను ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు కొంచెం constipation, anxiety, stress related issues ఉన్నాయండి. నేను ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ క్యాంప్లో పాల్గొన్నాను. ఇక్కడ ఉన్న ఫిఫ్టీన్ డేస్లో నేను లెవెన్ డేస్ ఫాస్టింగ్ చేశాను. లెవెన్ డేస్లో ఓన్లీ వాటర్, లెమన్, హనీ, తర్వాత కోకోనట్ వాటర్ తీసుకున్నానండి. తర్వాత ఆశ్రమం నుంచి వెళ్ళాక కూడా నేను ఇంకొక సెవెన్ డేస్ లిక్విడ్ ఫాస్టింగ్ చేశాను. లెవెన్ డేస్ ఫాస్టింగ్ తర్వాత నాకు సిక్స్ కేజెస్ వెయిట్ తగ్గానండి, సిక్స్ ఇంచెస్ పొట్ట తగ్గింది. తర్వాత మెడిటేషన్ రెగ్యులర్గా చేయటం వల్ల నాకు స్ట్రెస్, యాంగ్జైటీ ఇష్యూస్ తగ్గాయి. అలాగే అంతకుముందు ఉన్న కొంచెం కాన్స్టిపేషన్ ఇష్యూ, ఇక్కడ తీసుకున్న కోలాన్ థెరపీ, రెగ్యులర్ ఎనీమా వల్ల అది తగ్గి మోషన్ రెగ్యులర్గా అవుతుందండి. ఇప్పుడు నాకు నిద్ర బాగా పడుతుంది. అంతకుముందు నాకు ఇర్రెగ్యులర్ స్లీప్ ఉండేది, ఒక్కొక్కసారి ఎక్కువ ఒక్కొక్కసారి తక్కువ పడుకునేవాడిని. ఇప్పుడు గాఢ నిద్ర పడుతుంది. తర్వాత చేసే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగిందండి. అలాగే రాజుగారు చెప్పిన ప్రిన్సిపల్స్లో వాటర్ అనేది రెగ్యులర్గా తీసుకోగలుగుతున్నాను. వీక్లీ వన్ డే ఫాస్టింగ్ చేయగలుగుతున్నాను. దీనివల్ల ఓవరాల్గా నా life style, quality of life improve అయిందండి. నా వర్క్ కూడా నేను బాగా చేయగలుగుతున్నాను. ధన్యవాదాలు.